యూనివర్సిటీలో నా పేరు నవీన్ కుమార్ సెకండ్ ఇయర్ చదువుతున్నా ఇంగ్లీష్ లో ఏంటి పరిస్థితి పరిస్థితి చాలా ఉధృతంగా ఉన్నాయి గందరగోళంగా ఉన్నాయి తెలంగాణ సర్కార్ అంతా పోలీసులతో మోహరించి క్యాంపస్ నిర్బంధం పాల్ చేసింది ఏదైతే ప్రజాపాలన అంటూ చెప్పి భవన్ పేరు తీసి కంచెలు తొలగించిన అని చెప్పిన రేవంత్ సర్కార్ మా యూనివర్సిటీని పూర్తిగా పోలీసు ఆధీనంలో పెట్టుకొని మమ్మల్ని అణచివేత గురివేస్తుంది ఈ అణచివేతలు కొన్ని రోజులు మాత్రం ఉంటాయని నేను తెలంగాణ ప్రభుత్వానికి సూచిస్తున్నాను అంటే ఇప్పుడు మీరు ఏదైతే నాలుగు వందల ఎకరాల కోసం మీరు ప్రొడ్యూస్ చేస్తున్నారో అసలు అది ఈ యూనివర్సిటీకి సంబంధం లేదనే ఒక వార్తలు కూడా వినపడుతుంది దానిపై ఏం ఈ అది ఈ యూనివర్సిటీ లాంటి ఎప్పుడైతే ఈ యూనివర్సిటీకి అలాగే చేసినా రెండు వేల మూడు వందల ఎకరాలు ఈ యూనివర్సిటీ చేసిన తర్వాత చంద్రబాబు ఈ ప్రస్తుత సీఎం గారి అయిన చంద్రబాబు నాయుడు దాన్ని ఈ యూనివర్సిటీ నుంచి ఐఎంజీ భారత్ అనే కంపెనీకి కేటాయించాడు ఈ నాలుగు వందల ఎకరాలు తీసుకుంటూ ప్రత్యేకంగా ఇంకొక దగ్గర రెండు వందల డెబ్బై మూడు ఎకరాలు ఇస్తామని అన్నాడు అంటే యూనివర్సిటీ ల్యాండ్ అన్నట్టే మా యూనివర్సిటీ ల్యాండ్ తీసుకుని ప్రత్యేకంగా ఇంకొక ల్యాండ్ ఇస్తామని అప్పుడు ఉన్న చంద్రబాబు సర్కారు ప్రతిపాదించింది కాలక్రమంగా ప్రభుత్వాలు మారినప్పుడు ఆ బిల్లీరావు అనే కంపెనీ ఫ్రాడ్ కంపెనీ కాబట్టి రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ అది కేటాయింపులు రద్దు చేసింది అది ఆ తర్వాత ఐఎంజీ భారత్ అనే కంపెనీ కోర్టులో కోర్టుకు వెళ్లడం ద్వారా ఆ కోర్టు తీర్పు అనేది లేట్ అయింది డిలే అయింది సో రీసెంట్ గా తెలంగాణ గవర్నమెంట్ రేవంత్ సర్కార్ వచ్చిన తర్వాత కోర్టు అడిక్ట్ అనేది వచ్చింది ఈయన రేవంత్ రెడ్డి అంటున్నాడు మేము కొట్లాడనేమంటున్నాడు రేవంత్ రెడ్డి కొట్లాడింది ఏం లేదు ఇందులో గత ప్రభుత్వాలు ఏదైతే జరిగిందో దాంతో అదే మొన్న రావడం జరిగింది ఏంటి ఇట్లా పోలీసుల వ్యవహారం ఎలా ఉంది ఇప్పుడు అక్కడ విద్యార్థులు ప్రొటెస్ట్ చేస్తుంటే కొంచెం గందరగోళంగా ఉన్నది వాళ్ళు పట్ల ఎట్లా వ్యవహరిస్తున్నారు పోలీసుల వ్యవహారం చాలా తీవ్రంగా ఉంది వీళ్ళు ఇంత అణచివేయాల్సిన అవసరం లేదు ఎందుకంటే ఇది ప్రజాపాలన చెప్తున్నారు విద్యార్థుల గొంతు అణచివేస్తే అనగదు ఇది ఎందుకంటే విద్యార్థి శక్తి చాలా చైతన్యమైన తెలంగాణలో ఉన్న సెంట్రల్ యూనివర్సిటీ దీనికి ప్రత్యేక చరిత్ర కలిగి ఉన్న యూనివర్సిటీ కాబట్టి మీ అణచివేతలు లాఠీలు దెబ్బాలు ఇవన్నీ మమ్మల్ని అంచలేవని నేను తెలంగాణ గవర్నమెంట్ కు బహిరంగ స్టూడెంట్ జాక్ అసోసియేషన్ నిర్ణయాలు తీసుకుంటుంది ఈ రోజు అంగస్థాయి కానీ ప్రజాస్వామ్యంగా పోట్లాడాలని మేము నిర్ణయించుకున్నాం అదేవిధంగా సెవెంత్ రోజున ఈ హియరింగ్ ఉంది కోర్టులో ఆ కోర్టులో ఈ హియరింగ్ కాకుండా ముందు ఇక్కడ ఏం అడవి లేదు ఏం లేదు అని నిరూపించడానికి రేవంత్ సర్కారు బుల్డోజలను పెట్టి ఓ వంద బుల్డోజలను పెట్టి అది ఫారెస్ట్ మొత్తం క్లీన్ చేస్తున్నాడు ఇలాంటి ఇక్కడ ఇక్కడ లేదు వన్యప్రాణులు లేవు అని ఒక అసెంబ్లీ సాక్షి కూడా ఇదే అక్కడ వన్య ప్రాణులు లేవు ఏమి లేవు కొన్ని రాజకీయ గుంటనక్కల కోసమే ఆ భూమి ఎదురు చూస్తున్నారు అక్కడ వన్య ప్రాణులు లేవని బహిరంగంగానే ఆయన మాట్లాడుతున్నాడు నిజంగా వన్య ప్రాణులు లేవు ఆయన సీఎం కి మెంటల్ అండి మెంటల్ ఫ్రాడ్ సీఎం అన్ఫార్చునేట్లీ సీఎం అయిండు ఏం చేయాలో అర్థమైతే పరిపాలన మీద కరెక్ట్ సోయి లేదు ఎక్కడ పడితే అక్కడ భూమిలో అక్కడ ఫోర్త్ సిటీ అని పదమూడు పదమూడు వేల ఎకరాలు ఉంది నాలుగు వందలు కాదు నలభై వేల ఎకరాలు అమ్ముకో వానికి దరిద్రుని కష్ట దరిద్రునికి నాలుగు వందల ఎకరాలుంది ఇది హైదరాబాద్ కి లంగ్స్ లాంటిది రాబోయే తరాలు క్షమించావు ఈ భూమి అమ్మితే ఇప్పుడు ఢిల్లీలో ఏదైతే పరిస్థితి ఆక్సిజన్ ఆక్సిజన్ కోసం ప్రత్యేకంగా పరిస్థితులు ఎదుర్కొంటున్నావు రాబోయే త్వరలో హైదరాబాద్ కూడా అలాంటి పరిస్థితిని ఎదుర్కొంటుంది ఇంకొక ఢిల్లీ ఇంకొక ఢిల్లీ హైదరాబాద్ కాబోతుంది అలా కాకుండా ఉండాలంటే భవిష్యత్ తరాలు మమ్మల్ని క్షమించాలంటే మేము ఈ యూనివర్సిటీని ప్రొటెక్ట్ చేసుకుంటాం అవసరమైతే మేము మా యూనివర్సిటీ భూమి కోసం హైదరాబాద్ ప్రజల కోసం ఆత్మ ప్రాణ మా ప్రాణాలు అర్పేయడానికి సిద్దంగా ఉన్నాం